సో హే ఎవ్రీవన్, మనమైతే ఈరోజు RajivYuvaVikasYojana, యువ వికాస్ యోజన ఎవరైతే అప్లై చేసుకున్నారో వాళ్ళందరికీ సంబంధించి మనం అయితే ఈరోజు వీడియో చేసుకుంటున్నాం. సో ఇందులోపల ఏంటంటే ఆల్రెడీ అప్లై చేసుకున్న వాళ్ళకి సంబంధించి అయితే ఈ అప్లికేషన్ని ఎట్లా డౌన్లోడ్ చేసుకోవాలని చెప్పి మాట్లాడుకుందాం. ఎవరైతే అప్లై చేసుకోరో, సో అప్లై చేసుకున్న వాళ్ళకి ఎప్పటివరకు టైం ఉందని చెప్పి మాట్లాడుకుందాం. సో ఫస్ట్లీ మనం ఇక్కడ చూసుకుంటే మనకి ఎవరైతే అప్లై చేయలేదో, ఓకేనా, సో అప్లై చేయని వాళ్ళకి అప్లై చేయడానికి మనకి fourteen April twenty twenty five వరకు టైం అయితే ఇచ్చారు. సో ఈ ఆపర్చునిటీని మంచిగా యూటిలైజ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ ఎవరున్నా, మీ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరున్నా కూడా ఈ రాజీవ్ యువ వికాస్ యోజనకి అప్లై చేసుకోండి. ఓకేనా. సో ఈ రాజీవ్ యువ వికాస్ యోజనకి అప్లై చేసుకోవడానికి మనకి fourteen April twenty twenty five వరకు టైం ఉంది. సో మనకి అంతకుముందుకైతే ఫిఫ్త్ ఏప్రిల్ వరకు టైం అయితే ఉంది. ఇప్పుడైతే మనకి ఫోర్టీన్ ఏప్రిల్ వరకు అయితే టైం ఇచ్చారు. ఇంకొక నైన్ డేస్ అయితే పెంచడం జరిగింది అన్నట్టు. ఓకేనా. అండ్ దీని తర్వాత మనం చూసుకుంటే ఎవరైతే ఆల్రెడీ అప్లై చేసుకున్నారో అప్లై చేసుకున్న వాళ్ళు ఎట్లా డౌన్లోడ్ చేసుకోవాలంటే మనకు అఫీషియల్ వెబ్సైట్ ఓపెన్ చేస్తుంటే ఇట్లా వస్తుంది. రాజీవ్ యువ వికాస్ యో యోజన అని చెప్పి కొట్టడంతో ఇట్లా వస్తుంది. ఓకేనా. ఫస్ట్ పోర్టల్లోనే ఓపెన్ అవుతుంది. ఇక్కడ మనం చూసుకుంటే click here to main website, లేకపోతే మీరు ఓబీ సో టీఎస్ఓబిఎంఎంఎస్ అని కొట్టినా కూడా మీకు ఒక పేజ్ అనేది ఓపెన్ అవుతుంది అన్నట్టు. సో ఈ పేజ్ అనేది ఓపెన్ అవుతుంది టీఎస్ఓబిఎంఎంఎస్ అని కొడితే. సో ఇక్కడ ఏంటంటే మనకి ఇక్కడ వీళ్ళు ఇక్కడ ఈ రైట్ సైడ్ కార్నర్ లోపల మీరు చూసుకుంటే మనకి సిటిజన్ అని చెప్పి సిటిజన్ కార్నర్ అని చెప్పి వచ్చింది అన్నట్టు. సో ఇందులోపల మనకి ఫోర్త్ ఆప్షన్ ఉంటుంది. ఓకేనా. So first, second, third, fourth option లోపల డౌన్లోడ్ అప్లికేషన్ ప్రింట్అవుట్ అని ఉంటుంది. సో దీన్ని ప్రెస్ చేసుకుంటే మనకి వేరే ఇంకొక పోర్టల్ ఓపెన్ అవుతుంది. సో ఈ పోర్టల్ లోపల మనం ఏం చేయాలంటే స్కీమ్ టైప్ లోపల ఓబిఎంఎంఎస్ రిజిస్ట్రేషన్ ఈఆర్ఎస్ అని చెప్పి పెట్టుకోవాల్సి ఉంటుంది. ఓకేనా. ఓబిఎంఎంఎస్ రిజిస్ట్రేషన్ అని చెప్పి పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత నీకు ఇక్కడ ఏం ఓపెన్ అవుతుంది అంటే సో ఏమన్నా ఒక రెండు ఫీల్డ్స్ అయితే ఇంపార్టెంట్ అని చెప్పి అవుతుంది ఇక్కడ. ఓకేనా. సో ఇక్కడ ఏంటంటే మనకి కార్పొరేషన్ నేమ్, సో మీది ఎందులోపల అప్లై చేసుకున్నారు, బీసీ వెల్ఫేర్లోనా, ఎస్సీ వెల్ఫేర్నా, ఎస్టీ వెల్ఫేర్లోనా, అదొకటి పెట్టుకో. పెట్టుకున్న తర్వాత నెక్స్ట్ ఏంటంటే ఇక్కడ ration card number, beneficiary I D, date of birth ఇవన్నీ కూడా అడుగుతుంది అన్నట్టు. సో మనకి ఇక్కడ ఏంటంటే so enter any two fields of ration card beneficiary I D. So ఇప్పుడు ఏంటంటే మనకి కార్పొరేషన్ డేట్ ఆఫ్ బర్త్ కాకుండా మొబైల్ నెంబర్ మనకి ఎట్లా చేసి తెలిసి ఉంటుంది. సో ఈ బెనిఫిషియరీ ఐడి, అప్లికేషన్ ఐడియా లేకపోతే రేషన్ కార్డ్ నెంబర్ ఏ అని ఒకటి అయితే ఎంట్రీ చేయమన్నారు అన్నట్టు. ఓకేనా. సో ఇక్కడ మనకి స్టార్ అయితే రెండు మాత్రమే ఉన్నాయి స్టారు. సో ఇవి ఒకసారి ఎంటర్ చేసి చూడుర్రి. ఒకవేళ రాకపోతే మొబైల్ నెంబర్ అయితే ఎంట్రీ చేసి మీరైతే చెక్ చేసుకోరు. ఓకేనా. సో ఇట్లా మనం అయితే అప్లికేషన్ అయితే ప్రింట్అవుట్ చేసుకోవడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. సో ఇది so that's it for today. And ఎవరైతే మీ వాళ్ళు ఉన్నారో అప్లై చేసుకున్న వాళ్ళైతే ఈ అప్లికేషన్ ప్రింట్ని తీసుకోవడానికి ట్రై చేయరు అండ్ వాళ్ళందరికీ షేర్ చేయరు. అండ్ మన ఛానల్కి కొత్త వస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయాలి. That's it for today. Follow for more content. Thank you so much. Signing off.